అరే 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 అరే. శ్రీహరి రాఘవులే సీతారాముడా రఘురామచంద్రవేణి అమ్మా అది రసపీడికమ్మా. గంగరావర గంగా ఓంకార పర్వదన్నమ్మా. అది గంగరాయే గంగా జలారి గంగో జలారి గంగా గంగ నిన్ను కూడా చెడి గండవరమ్మ జల్లవరమ్మ.
గంగరావే గంగా జలారి గంగో జలారి గంగా గంగ నిండు
పోయిని బిడ్డ నీలారి గంగో నీలారి గంగ మారే పోయిని బిడ్డ మా తల్లి గంగో చెల్లె గంగ.
ఏదో పోయిని బిడ్డ నీలారి గంగా నీలారి గంగా మారే పోయిని బిడ్డ మా తల్లి గంగా తల్లి గంగా.
గంగ వచ్చి చూడరమ్మ గాలి మేఘాన గాలి మేఘాన మంగళార్తుని వారమ్మ మగవాళ్ళందరూ చెయ్యలందరూ.
వారి గంగ వచ్చే చూడరమ్మ గాలి మెగ్గాన గాలి మెగ్గాన మంగళార్తులు వారమ్మ భగవానందారు తెలియలందారు.
మేలు మేలాయనమ్మ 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 మేలుగల యాదవాల పాలాయనమ్మ బంతాయనమ్మ.
మేలో మేలాయనమ్మ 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 మేలుగలాయను వాల బాలాయనమ్మ పూల బందాయనమ్మ.
నీకు శరణు చేస్తూనే ఓ గంగదేవి.
ఆయ్ రామ.
గంగదేవిని తలుస్తుంటే తెల్లారబోదు పొద్దుకబోదు.
ఆ
గంగనాటి వివరాలు ఓ చోట ఉండని గాని
ఆ ఐ
వారి పిల్లగా ఇవల్ల జరిగేటి పండగ లింగిశెట్టి వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కన్న తండ్రి సుబ్బారావు గారు లేరాని సుబ్బారావు గారి పేరు మీద కథ ఇప్పించే దాతలు మరి భార్యగల్ల శివకుమారి, కొడుకు రామాంజనేయులు, కోడలు భానుసుప్రియ, కొడుకు బాలాజీ, కోడలు వనజాక్షి, కొడుకు రామకృష్ణ, కోడలు తనూజ, మనవడు చక్రీ సాయి, మనవరాలు సహస్ర, మనవడు సత్యదేవ్, ఇట్టి మంది కలిసి నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి నాన్న
ఆ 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 ఐ ఆ ఆ ఆ ఏ
ఓ
నాన్న సుబ్బారావు, నువ్వు ఏ రాజ్యం వెళ్ళిపోతివి నానా సుబ్బారావు? ఓ నాన్న సుబ్బారావు, ఈడికి సంవత్సరం గడుస్తున్నది నానో, మీ మాట మాకు వినబడతలేదు నానా, నీ రూపు మాకు అనలబడతలేదు నాయన్నో. ఓ నానా సుబ్బారావు, నీ ప్రాణం వెళ్ళిపోయిన నాడు నీ ముగ్గురు కొడుకులు నీకు యాదికి రాలేరా నానా, ముగ్గురు కోడళ్ళు నీకు యాదికి రాలేరా నాను, నీ మనవలు మనవరాళ్ళు భార్య గల్ల శివకుమారిని వదిలిపెట్టి ఏ రాజ్యం వెళ్ళిపోతివే సుబ్బారావు? ఓ నానా సుబ్బారావు, నీ ఆత్మగల్ల గుణముండనే నానా, నీ ఆత్మకి దేహ పారాయణ నాను, ప్రేమ గల్ల గుణముండనే నానా, నీ ప్రేమ లేడవాయే. ఈడు గాని ఈడు లోపల నాయన్నా, జోడు గాని జోడు లోపల నాయన్నా, నువ్వు లేని మన ఇల్లు నానా, ఇల్లు చిన్నబోతున్నది నానా, నువ్వు లేని మనవాడా వాడ చీకటైతున్నదే నానా సుబ్బారావు. ఓరి కొడక రామాంజనేయులు, కొడకలేలు పోతున్నరా కొడుక. ఓ కోడల భాను సుప్రియ, ఓరి కొడక బాలాజీ, నా కోడల వనజాక్షి, ఓరి కొడక రామకృష్ణ, నా కోడల తనూజవ, త్రిమూర్తులు అలర కొడుకులాలా, నేను ముగ్గురు కొడుకుల కనుకున్నర కొడుకు, నా గర్భవాసానరా నాకు బిడ్డలు లేరాని ఈ ముగ్గురు కోడళ్ళనే బిడ్డలో దాదుకున్ననే కోడళ్ళు. నాన్న సుబ్బారావు, ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే నాయనా సుబ్బారావు, ఎట్టగల్లా పడుతావే ఓ నానా సుబ్బారావు.
ఏడేడు దారులలో ఏడు తీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా సుబ్బారావు, ఎట్లగల్లా పడతావే ఓ నానా సుబ్బారావు.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిలో వస్తావే ఓ నానా సుబ్బారావు, ఎట్లగల్లా పడతావే ఓ నానా సుబ్బారావు.
ఏడేడు దారులలో ఏడు తీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా సుబ్బారావు, ఎట్లగల్లా పడతావే ఓ నానా సుబ్బారావు.
నువ్వులేని మన ఇల్లు ఇల్లు తిన్నావాయేనా, నువ్వులేని మనవాడా సుబ్బారావు, వాడ చీకటాయనే ఓ నానా సుబ్బారావు.
ఏడేడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా సుబ్బారావు, ఎట్లగల్లా పడతావే ఓ నానా రావు.
పోతున్నా పోతున్నా
అయ్యయ్యో నా కొడుకా,
నేనెళ్ళి పోతున్నా,
అయ్యయ్యో నా కొడుకా,
నా కొడుక రామాంజనేయులు,
నెల్లిపోతున్నా
కోడాల బాను సుప్రియ,
నేనెళ్ళిపోతున్నా
నా కొడుక బాలాజీ,
నేనెళ్ళిపోతున్నా
కోడాల వనజాక్షి,
నేనెళ్ళిపోతున్నా
నా కొడుక రామకృష్ణ,
నేనెళ్ళిపోతున్నా
కోడాల తనుజవ్వ,
నేనెళ్ళిపోతున్నా
మనవాడ చక్రి సాయి,
నేనెళ్ళిపోతున్నా
మనవరాల సహస్ర,
నేనెళ్ళిపోతున్నా
మనవాడ సత్యమేరు.
నేనెళ్ళిపోతున్నా.
నేను పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా, నేను దాటి పోతున్నా భార్య శివకుమారి, నా తొవ్వ చూడకు అయ్యయ్యో ఓ బామా.
ఏడేడు దారులలో ఏడు తీల దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా సుబ్బారావు, ఎట్లగల్లా పడతావే ఓ నానా సుబ్బారావు.
ఓ భార్య శివకుమారి, మనది మూడు ముళ్ళ బంధము బామా, ఏడడుగులను బంధమే బామా, ఎడవాసిపోతున్ననే బామా, నీ భర్త లేడాని నా తొవ్వ చూడవోకు, నా దారి చూడవోకే భార్య.
ఏ
మనది మూడు ముళ్ళ బంధమమ్మో,
తిరుమల్లే దాది
ఏడడుగులను బంధ
తిరుమల్లే దాది
పోతాయున్నా.
తిరుమల్లే దాది
ఓ నాదా, నాకు మురువంగ మురువంగ ముండు దానం పెట్టి ముసి మూసి నవ్వంగ దండ దానం పెట్టినాదా, చేతి పేడు గాజులు నాదా, చెర్లల్లో పోయి మాని నాదా, బండల్లో పోయి అయ్యా.
ఏ
పట్టుకొని మనం వెళ్ళిపోతున్నాదు, మనలా అన్న ఎల్లలందరూ నాదా ఆలు మొగలాని పిలవలేరే అయ్యా.
ఏ
అయ్యో చిలకల్లా మానాజెండా
తిరుమల్లే దాది
పోయే కాలం వచ్చేనా,
మనవల్లే దాది
పోతూ ఉన్నా పోతూ ఉన్నా
తిరుమల్లే దాది
ఊరి కొడుక రామాంజనేయులు, కొడుక నేను పోతున్నరా కొడుక, నీ తల్లి ఉంటున్నది కొడుకు, మీ తల్లి పైలముర కొడుకా, నేను లేనానిరా మీ తల్లి ఏడ్చిన నాడు ఊకుంచి ధైర్యాలు చెప్పి కొడుకు మీ తల్లిని ఓదార్చిన కొడుకు, పూటకు బుక్కెడన్నం పెట్టినట్టు ఉంటరా కొడుకా, కుక్క కావాలుంటదిరా మీ తల్లి.
ఏ
ఓరి మనవడా చక్రి సాయి, నా మనవరాల సహస్ర, ఓరి మనవడా సత్యదేవు, మీ ఆడదూడరానురా మనవడా, మీ పాడదూడరానురా మనవడా, మీ ఆట పాడదూడరాను. పాపకారి దేవుడైనా నీకు నాకు వాపిండే మనవరాలా.
ఏ
అయ్యో తాతయ్య తాతయ్య తాతయ్య, దేవుడు గొంతులెట్లా కోసినాడే సుబ్బారావు.
తాతయ్య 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 దేవుడు గొంతులెల్లా వచ్చినాడే సుబ్బారావు.
అయ్యా చిన్ననాటి నుంచి తాత ఇల్లు లేక జాగా లేక చమ్మ కలిసి మనం కాళ్ళు ముడుచు కాలం వెళ్ళాదీసినాము.
పైన పైన లోన మనమందరము కొని తాతయ్య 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 ఎంత చల్లని మనసు నీది తాతయ్య.
తాతయ్య తాతయ్య తాతయ్య, ఎంత చల్లని మనసు నీది సుబ్బారావు.
తాతయ్య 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 ఎంత చల్లని మనసు నీది సుబ్బారావు.
అయ్యో దానూరు మాసమున
దయ్యములే సాని తింటా ఉంటే మాలు విప్పి పిల్లలకు అప్పి కనుగొని
సంపుక నెత్తిరు గోడ కోడి నిద్రాలు తీసినవు.
గోడాకాలు కోడి నిద్రాలు తీసినవు. గోడాకాలు కొని కోడి నిద్రాలు తీసినవు.
అయ్యో కోడి నిద్ర తేలిపోయి తాతయ్య నీకు నిండా నిద్ర పట్టినాదా సుబ్బారావు.
కోడి నిద్రలెళ్ళిపోయి తాతయ్య నీకు నిండా నిద్ర వచ్చినాదా సుబ్బారావు.
అయ్యో ఓ తాత సుబ్బారావు, చిన్నప్పుడెత్తుకొని లాలి పాట జోల పాట వీళ్ళెవ్వారంటే తాత నా కొడుకు నా కొడుకు కొడుకు రాని మందితోని చెప్పినాము.
వాణి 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 పిల్లలని వాణి నా కొడుకు పిల్లలని మందితోటి చెప్పినవయ్యా. నా కొడుకు పిల్లలని మందితోటి చెప్పినవయ్యా.
కాని కానుకలుగా చనిపోయిన తండ్రి సుబ్బారావు స్వర్గలోకం వెళ్ళిపోని ముందు ఉన్న కొడుకులకు కోడళ్ళకు మనవలకు మనవరాళ్ళకు మరి మరి మోక్షాలు కలిగి ఎవరికి వారిల్లు ఎలభాగ్యాలు ఓరని
రామ దేవా.
కొబ్బరికాయ ఉందా? కొబ్బరికాయ మీకు వెనక ఎక్కువ తెలియదు, వెనక ఎక్కువ తెలియదు మీకు. మరి ఎందుకంటే
నీళ్ళు రాజనే నీళ్ళు రాజనే.
ఇద్దరు కొడుకులు దానం ఉంటారు, ఇద్దరు కొడుకులు కాబట్టి తండ్రి దానం చేసుకోవాలి. ఇక్కడ దానం చేసుకొని
బంద్ చేయమంటావా?
ఇక్కడ తాత ఇక్కడ తాత.